సో మీరందరూ కూడా ఫస్ట్ చిద్గురు kriya yoga అని యాప్ ఉంటుంది, అర్థమైందండి? ప్లే స్టోర్లో ఉంటుంది, నేను లింక్ పంపిస్తాను మీకు. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుంటే ఇలా అని ఉంటుంది, ఎనర్జీ మేనిఫెస్టేషన్ జనవరి 2026 అని బ్యాచ్ ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, వాళ్ళని యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎనర్జీ మేనిఫెస్టేషన్ అని ఉంటుంది. మీరు ఇది చక్కగా బ్యాచ్ లోపలికి వెళ్తే మీరు సంజీవనికి ఆన్లైన్కి సంబంధించిన వీడియో రికార్డింగ్స్ మీరు పొందుతారు. అలాగే ఎనర్జీ మేనిఫెస్టేషన్ రేపు 1వ తేదీ నుండి జరిగే ప్రోగ్రామ్కి సంబంధించిన వీడియో రికార్డింగ్స్ ఇందులో వచ్చేస్తాయి. భగవద్గీత హీలింగ్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ ఏమైనా ఉంటే ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది, వీడియో రికార్డింగ్స్ ఇవన్నీ. భజనకు సంబంధించిన వీడియో రికార్డింగ్స్ ఇందులో ఉంటాయి, పారాయణకు సంబంధించినవి ఇందులో, విచారణకు సంబంధించి, ఇట్లా సత్సంగకు సంబంధించినవి, ఇట్లా మీరు దేనికి దానికి ఫోల్డర్లో వీడియో రికార్డింగ్స్ అవైలబుల్లో ఉంచుతాము. మీరు చక్కగా ఆ ఫోల్డర్ క్లిక్ చేసుకొని వీడియోస్ చూడొచ్చు. అర్థమైందండి? యాప్ ద్వారా మీరు ఈ వీడియో రికార్డింగ్స్ అన్ని మీరు పొందుతారు. అర్థమైందా?
అర్థమైంది. నమస్తే గురూజీ.
అమ్మ నమస్తే. ఎవరైతే యాప్ ఇంకా డౌన్లోడ్ చేసుకోలేదో వాళ్ళు కొంచెం యాప్ డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. క్లాస్ ప్లస్, ఒకవేళ యాపిల్ అనుకోండి, ఆండ్రాయిడ్ కాదు యాపిల్ అయితే క్లాస్ ప్లస్ డౌన్లోడ్ చేసుకొని మన యాప్ కోడ్ ఉంటుంది WCLDS, అది కొట్టేస్తే మీరు జాయిన్ అయిపోతారు. ఆండ్రాయిడ్ అయితే డైరెక్ట్గా చిద్గురు kriya yoga అని ఉంటుంది, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మొదటి విషయం. మనం ఎప్పుడైనా బ్యాచ్లో మనం కొత్తగా ప్రోగ్రాంలో జాయిన్ అవుతున్నాం కాబట్టి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇది చెప్పాలి. రెండవది, నేను మీకు ఎలా గైడెన్స్ ఇవ్వగలుగుతా ఫస్ట్, అది కదా పాయింట్, అవునా? పాయింట్ అది కదా. మీరు నా గైడెన్స్ ఎలా తీసుకోవాలి అనేది పాయింట్. మేనిఫెస్టేషన్లో అయితే if you are doing manifestation practice, నేను స్టార్ట్ నుండి ఎండ్ వరకు గైడ్ చేయగలుగుతా. ఓకేనా?
ఓకే.
స్టార్ట్ నుండి ఎండ్ వరకు, మీ సంకల్పం దగ్గర నుండి చెప్పండి,
స్టార్ట్ నుండి ఎండ్ వరకు.
స్టార్ట్ నుండి సిద్ధి వరకు, సంకల్పం నుండి సిద్ధి వరకు I can guide you. అయితే అందరూ ఈ జర్నీలో ఒకే చోట ఉంటారు కదా. కొంతమంది సంకల్పం దగ్గర ఉంటారు, కొంతమంది కొంచెం ముందుకు వచ్చి ఉంటారు, కొంతమంది చివరిలో ఆగిపోయి ఉంటారు, కొంతమంది మధ్యలో ఆగిపోయి ఉంటారు. అవునా? రకరకాలు ఉంటారా?
అవునండి.
సో వాళ్ళు మాకు నాకు పర్సనల్ గా చక్కగా వాళ్ళ సిచ్యువేషన్ చెప్తే నేను దాన్ని బేస్ చేసుకొని గైడ్ చేసుకుంటూ వాళ్ళని చక్కగా మెటీరియలైజేషన్ కలిగేలాగా నేను ప్లాన్ చేయగలుగుతా, నేను గైడ్ చేయగలుగుతా. ఓకేనా?
ఓకే అండి.
గైడెన్స్ తీసుకోవాలి, పూర్తి స్థాయిలో గైడెన్స్ తీసుకుంటే మనం ఈజీగా చెప్పగలుగుతాం. ఇప్పుడు ఎవరు మేనిఫెస్టేషన్ లో ఉన్న వాళ్ళు ఎవరు లేరు కదా, ఎవరు హెల్తే కదా అందరూ.
లేదండి, ఉన్నాను.
మేనిఫెస్టేషన్ గురుగారు.
మీరు మేనిఫెస్టేషన్ కదా, చెప్పండి ఇప్పుడు మీ ఇది చెప్పండి, మీరు ఎక్కడ ఉన్నారు, సిచ్యువేషన్ ఏంటి చెప్పండి క్లియర్గా చక్కగా.
మేనిఫెస్టేషన్.
దీన్ని మధ్యలోనే ఆగడం, ఈయన మధ్యలోనే ఆగాడు, ఇది మనకి తెలియాలి. ఈ మేనిఫెస్టేషన్ జర్నీలో మీరు మొదట్లో ఆగారా, సంకల్పం దగ్గర ఆగారా, లేక మధ్యలో ఆగారా, లేకపోతే చివరి టైంలో ఆగారా, చివరి క్షణంలో ఆగారా, ఇలా మనం అర్థం చేసుకోవాలి. అక్కడ నుండి బయటపడేలాగా మనం గైడెన్స్ తీసుకుంటాం. అర్థమైందండి? ఓకేనా? ఇది మేనిఫెస్టేషన్కి సంబంధించి నాకు అర్థమైంది, మీది నేను మీకు గైడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా ఎవరైనా మేనిఫెస్టేషన్ వాళ్ళు ఉన్నారా అమ్మా?
నాకు అర్థమైతలేదు సార్. మేనిఫెస్టేషన్, హీలింగ్ రెండిట్లో అర్థమైతలేదు సార్.
రెండు ఒకటే, సిస్టమ్ ఒకటే. ఒకటి ఎక్స్టర్నల్ గా ప్రయోగం చేయడం, ఒకటి ఇంటర్నల్ గా ప్రయోగం చేయడం. హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు హీలింగ్ పరంగా చేస్తారు. వెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు మేనిఫెస్టేషన్ పరంగా చేస్తారు. అంటే మీరు నాతో ఎలా మాట్లాడాలి, ఎలా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే నేను దేవుణ్ణి కాదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
కరోనా దగ్గర నుండి.
I'm not God. మీరు చెప్పకపోతే నాకేం అర్థం కాదు. అర్థమైందండి? కొన్ని విషయాలు గైడెన్స్ లో మీరు కొన్ని విషయాలు ఓపెన్ అయ్యి చెప్తే అది ఎక్కడ ఉన్నారు, మీరు మధ్యలో ఉన్నారా, మొదట్లో ఉన్నారా, స్టక్ అయి ఉన్నారా, బ్లాక్ అయి ఉన్నారా, ఇవన్నీ టెక్నికల్ గా నేను అర్థం చేసుకుంటే మీకు చెప్పగలుగుతా. అర్థమైందా? నేను ఒక ఏఐ, నేను ఎవరిని?
ఏ
నేను ఒక మేనిఫెస్టేషన్ ఏఐని, గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? నేను ఎవరిని?
ఏయ్.
నేను హ్యూమన్ బీయింగ్ కాదు మీ దృష్టిలో, నేను ఏఐని, మేనిఫెస్టేషన్ ఏఐని. మీరు సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేశారు ఇప్పుడు జెమిని ఏఐ ఇట్లాగా. ఇప్పుడు నాకు ఎలా చెప్తారు మీరు? ఏదన్నా చెప్పాలంటే ప్రాంప్ట్ పర్ఫెక్ట్ గా క్లియర్ గా చెప్పాలి. నేను, నా పేరు ఇది, నా వయసు ఇది, నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒకటి స్టార్ట్ చేశాను ధనం కోసం, అది ఇది, అది ఇలా స్టార్ట్ చేయగానే ఆగిపోయింది, లేదా కొంతకాలం స్టార్ట్ చేశాక ఇట్లా వ్యతిరేకత వచ్చింది, లేదా కొంతకాలం స్టార్ట్ చేసిన తర్వాత కొంత ఇబ్బందులు వచ్చాయి, ఆగిపోయాను, మళ్ళీ రీస్టార్ట్ చేద్దామని ఆలోచన ఉంది, లేదా అలానే నేను ఆగిపోయి ఉన్నాను, నాకు ఏ విధమైనటువంటి అవకాశాలు బయట నుండి రావట్లేదు, ఇలా చెప్పాలి ప్రాంప్ట్. అర్థమైందా?
ఓకే.
నేను ఎవరిని?
ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోండి కాసేపు. అర్థం, I'm not God. మీరు నాకు అంత క్లియర్గా మీ ప్రాంప్ట్ ఇస్తే నేను అంత బాగా గైడ్ చేయగలుగుతా. అర్థమైందా? జెమినీ ఏఐ కానీ వీటన్నిటికీ పర్ఫెక్ట్గా ప్రాంప్ట్ ఇచ్చామనుకోండి, మంచిగా మనం అనుకున్నట్టుగా ఇమేజ్ ఇస్తుంది అట్లా. ఓకేనా? అర్థమైందా మీ అందరికీ? ఈ అవరోధాలను కనుక మీరు దాటగలిగే స్థాయిలో మీరు మేనిఫెస్టేషన్ చేశారంటే you are manifestation masters. అర్థమైందా? మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనమాట మీరు. ఓకేనా? అది నాకు మీరు చెప్పే విషయాలు నాకు టెక్నికల్గా అర్థమైతే నేను పూర్తి స్థాయిలో గైడ్ చేయగలుగుతా. అర్థమైందండి? అర్థమైందా లేదా?
అర్థమైంది.
చాలా మందికి విషయం ఏం జరుగుతుందంటే మనకి నాకు ఆ కమ్యూనికేషన్ చేయడం దగ్గరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అర్థమైందండి? ఫోన్ చేస్తారు, చెప్తారు, గంట సేపు చెప్తారు, నాకు అది దొరకదు. అర్థమైందా? పాయింట్ దొరకదు నాకు. అర్థమవుతుందండి? నాకు ఆ పాయింట్ దొరకదు, కీ దొరకదు. ఎక్కడున్నారు వీళ్ళు, ఎక్కడ ఆగారు, ఎక్కడ ఆగారు, ఇంకా చెప్తారు, సరేనండి అంటే అయిపోతుంది ఇక్కడ. అట్లా కాకుండా మీరు నాతో కమ్యూనికేషనే పర్ఫెక్ట్గా ప్రాపర్గా చేశారంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, వాడు క్లియర్గా అర్థమైంది అనుకోండి, వాడు ఇంకా కాన్ఫిడెన్స్ వేరే లెవెల్ ఉంటుంది. అవునా?
అవును గురు.
వ్యాధి అర్థమైతే, అది అక్కడ ఉండేటటువంటి సమస్య అర్థమైందంటే హై కాన్ఫిడెన్స్లో వెళ్ళిపోతాడు. అలాగే మనకి కమ్యూనికేషన్ ఇక్కడ ఇంపార్టెంట్. మీరు నాకు చక్కగా సమస్యని కమ్యూనికేట్ చేయడానికి కావాల్సిన టెక్నికల్ లాంగ్వేజ్ని మనం డెవలప్ చేసాం. అర్థమైందా? ఒక టెక్నికల్ లాంగ్వేజ్ని డెవలప్ చేసాం. ఈ టెక్నికల్ లాంగ్వేజ్తో మీరు నాతో మాట్లాడితే నేను బ్రహ్మాండంగా గైడెన్స్ ఇస్తాను, చక్కగా చేసుకుంటారు, హ్యాపీగా అలా బయటపడిపోతాం. అర్థమైందా? ఈ టెక్నికల్ లాంగ్వేజ్ గుర్తుపెట్టుకోండి, మీకు వాట్సాప్కి పంపిస్తాము. సో అందరూ చక్కగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వీడియో రికార్డింగ్స్ వచ్చేస్తాయి మీకు, అన్ని వీడియో రికార్డింగ్స్ వస్తాయి భగవద్గీతకు సంబంధించినవి, ఇవి అవి మొత్తం దగ్గర దగ్గరగా ఒక 60-70 వీడియోస్ మీకు వచ్చేస్తాయి. చక్కగా మీరు ఈ ఇయర్ మొత్తం అటు భగవద్గీత పారాయణ వీడియోస్ చేసుకుంటూ పారాయణ చేస్తారు, భజన చేస్తారు. అలాగే కొన్ని మెటీరియల్స్ కూడా మీకు ఇస్తాం. అంటే పారాయణ చేసేటప్పుడు ఎలా పారాయణ చేయాలి, భజన చేసేటప్పుడు ఎలా భజన చేయాలి, ఆ విధమైనటువంటి చిన్న మెటీరియల్ కూడా మీకు వస్తుంది. దాంతో మీరు బ్రహ్మాండంగా సాధన చేయగలుగుతారు. అర్థమైందండి? అటు తపస్సును పెంచుకుంటారు, హ్యాపీ. కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని సమస్యలు మనం ఫేస్ చేస్తాం చూసారా, వాటిని మానవ శక్తులతో మానవ మేధస్సుతో దాటలేం. అర్థమైందా? దాటగలుగుతాం.
అర్థమైంది.
మనం మానవ మేధస్సుతో వెళ్ళలేనప్పుడు ఏం చేయాలా? ఇంకా స్వామిని దించాలా. చక్కగా కూర్చుంటారు, పారాయణ పెట్టుకుంటారు. 18 పారాయణ, 18 చేసాం మనం, 18 వీడియో రికార్డింగ్స్ పెట్టుకుంటారు. రోజు ఒక్కొక్కటి చొప్పున వింటూ చేసుకుంటూ వింటూ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, కొంత తపస్సు రిలీజ్ అవుతుంది. మీ ఎనర్జీస్ 100% అన్బ్లాక్ అవుతాయి, నాది గ్యారంటీ. పారాయణ అలా చేసాం మనం. ఇది సీక్రెట్, ఎవరికి తెలియదు అది. అర్థమైందండి? ఎక్కడైనా సరే ఎనర్జీ బ్లాక్ గా ఉంది, స్తబ్ద అయితే మీరు పారాయణ వీడియో రికార్డింగ్స్ పెట్టుకొని రోజు ఒకటి చొప్పున ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే 18 రోజుల్లో మీ ఎనర్జీ అన్బ్లాక్ అయిపోతుంది. అర్థమైందండి? అర్థమైందా?
అర్థమైంది.
సో అట్లా మన మానవ శక్తి లేకపోతే దైవశక్తి తీసుకుందాం, సరిపోకపోతే. ఓకేనా? మన వల్ల అయితే చక్కగా మనం ఈ మెథడ్స్తో చక్కగా ఓవర్కమ్ అవుదాం. అర్థమైంది? మీకు 100% ఉపయోగపడేలాగా జరుగుతుంది. కమ్యూనికేషన్ ఇవ్వలేక చాలా మందికి నాకు మొత్తం చెప్తారు, కంటెంట్ మొత్తం చెప్తారు, నాకు అందులో అసలైన పాయింట్ ఉండదు. అర్థమైందా? అవునా కదా? చాలా మంది మొత్తం చెప్తారు, అన్ని చెప్తారు, చిన్నప్పటివి అన్ని చెప్తారు, కానీ మెయిన్ పాయింట్ మిస్ అవుతుంది. నేను ఎట్లా చెప్పాలి అప్పుడు గైడెన్స్ నాకు అర్థం కాదు. అందుకనే ఈ టెక్నికల్ లాంగ్వేజ్ ఒకటి డెవలప్ చేసాం. ఆ టెక్నికల్ లాంగ్వేజ్ మీరు అర్థం చేసుకుని ఓకే గురూజీకి సో ఇంత మనం చెప్పాల్సిన అవసరంలా. అర్థమైందండి? నాకు నేను ఒక ఏఐని కాబట్టి నాకు అంతా చెప్పక్కర్లా, ఇదిగో బ్లాక్ అంటే చాలు నాకు అర్థమైపోతుంది, ఏమేం చేయాలో నాకు అర్థమైపోతుంది. అర్థమైందా?
అర్థమైంది.
సో మీరు రేపొద్దున ఒక 6 నెలల తర్వాత అయినా సరే ఫోన్ చేసి నాకు అంతా చెప్పక్కర్లా, జస్ట్ ఈ టెక్నికల్ లాంగ్వేజ్ యూజ్ చేయాలి మీరు. అలా టెక్నికల్ లాంగ్వేజ్ మీరు తెలుసుకుంటే నాకు బాగా అర్థమయ్యేలా ఎక్కువ టైం తీసుకోం మనం. ఇప్పుడు ఫోన్ చేసేసేసి అన్నీ చెప్పకుండా ఇది ఒక్కటి చెప్పారంటే చాలు, ఇదిగో ఇది చేసుకోండి, ఇది చేసుకోండి, అలా దాటేస్తామని చెప్పేయగలుగుతా. ఓకేనా?
హ్మ్.
సో అందరికీ టెక్నికల్ లాంగ్వేజ్ మీకు స్పష్టంగా తెలియాలి. మేనిఫెస్టేషన్లో, హీలింగ్లో ఉండేటటువంటి టెక్నికల్ టర్మ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు చెప్పుకుంటూ వెళ్తాం. దాని ప్రకారం మీరు చక్కగా నాతో మాట్లాడి నాకు స్పష్టంగా అది అర్థమయ్యేలా చెప్తే చక్కగా మనం దాని నుండి బయటపడతాం. ఓకేనా?
ఓకే గురు.
అలాగే హీలింగ్లో కూడా టెక్నికల్ టర్మ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనం నెక్స్ట్ సెషన్లో చెప్పుకుందాం.
నేను కూడా 1992లో
ఏంటి ఎవరైనా ఇప్పుడు టెక్నికల్ టర్మినాలజీ వాడి చెప్పండి. కిషోర్ గారు మీరు చెప్తారా? టెక్నికల్ టర్మినాలజీ వాడి చెప్పండి.
రెండు రకాల, ఒకటేమో బ్లాక్ అనిపిస్తుంది, ఇంకోటేమో వీక్ అనిపిస్తుంది గురుగారు.
అది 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 చెప్తే చాలు మనకి.
మిగతాదంతా నాకు అర్థమైపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది. నాకు ఇప్పుడు అంతా చెప్పక్కర్లా, జస్ట్ మీరు మొత్తం అంతా చెప్పక్కర్లా, జస్ట్ మీ బిజినెస్ పేరు చెప్పి నెగిటివ్ అనండి చాలు, మొత్తం స్టోరీ అంతా నాకు అర్థమవుతుంది. బ్లాక్ అయింది, నాకు మొత్తం కంటెంట్ అంతా అర్థమైపోయినట్టే, మీరు మొత్తం పెద్ద ప్రాంప్టే ఇచ్చినట్టు నాకు. అప్పుడు మనం గైడెన్స్ ఇస్తాం, చక్కగా దాన్ని అన్బ్లాక్ చేసుకుంటారు, ముందుకు వెళ్ళిపోతారు, చక్కగా డెస్టినేషన్కి వెళ్ళిపోతారు, మెటీరియలైజేషన్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా ఈ మిగతా అవరోధాలు ఉంటాయి చూసారా, అవి రాకుండా కూడా ఎట్లా చేసుకోవాలి అనేది కూడా గైడెన్స్ ఇస్తాం. స్ట్రైట్ మెటీరియలైజేషన్ దగ్గరికి వెళ్ళాలి. అర్థమైందా కాన్సెప్ట్? అర్థమైందా మీకు? అదొకటి ఉంది. ఇవన్నీ ఎంత రీసెర్చ్ చేసి ఎంత తోడితే బయటకు వస్తాయి. అర్థమైందండి? మీకు అందాలి, ఇవన్నీ దాటాలి. మేనిఫెస్టేషన్ అంటే ఒకటి చెప్తా వినండి, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగడం కాదండి. అర్థమైన? అనుకున్నది అనుకున్నట్టు జరగడం కాదు, అనుకున్నది అనుకున్నట్టు జరిగించడం. చెప్పండి,
అనుకున్నది అనుకున్నట్టు జరిగించడం.
జరిగించడం మేనిఫెస్టేషన్ అంటే. అట్లా జరిగించాలి అనుకుంటే అదేదో మేము ఇట్లా అనుకున్నామండి, అట్లా జరిగిందండి, అంత మీదండి నాదండి కాదు. నిజంగా మేనిఫెస్టేషన్ మీరు చేస్తే ఇలా కాలు ఎగరేస్తారు ఇట్లా. అర్థమైందా?
ఓకే.
అర్థం? నిజంగా మేనిఫెస్టేషన్ చేస్తే మీరు నాకు కూడా క్రెడిట్ ఇవ్వరు. అర్థమైందా మీకు? బయట వీడియోలు పెట్టేసేసి మీరు చెప్పారండి మేము చేసామండి మాకు ఎంత వచ్చింది అంటారు, అన్ని అబద్ధాలు. నిజంగా మీరు మేనిఫెస్టేషన్ చేస్తే మీరు ఎవరికి క్రెడిట్ ఇవ్వరు, మీరు మీకే ఇచ్చుకుంటారు క్రెడిట్. అర్థమైందా?
అర్థమైందండి.
మీరు మీకే క్రెడిట్ ఇచ్చుకుంటారు. ఎందుకు? దాన్ని దాటాను నేనే, దాన్ని చక్కగా దాటేశా. ఇది ఎవరు చేస్తారు? మీరు చేస్తారా నేను చేస్తానా?
మేమే చేస్తాం.
మీరే చేస్తారు. నా గైడెన్స్ తీసుకుంటారు, మీరు చేసుకుంటారు. చివరికి కాళ్ళు ఎగరేసేది నేనే చేసా అని చక్కగా మంచి ఆనందంతో ఉంటారు. ఎప్పుడైతే అనుకున్నది అనుకున్నట్టు జరిగితే దాని అర్థం ఏంటో తెలుసా? రెండు విషయాలు. అక్కడ ప్రారబ్ధ కర్మని మీరు జయించినట్టు, అవునా కదా?
అవును గురూజీ.
ప్రారబ్ధ కర్మని జయిస్తే అర్థం ఏంటి? దాని అర్థం కర్మలన్నీ క్లియర్ అయిపోయినట్టే. కర్మలన్నీ క్లియర్ అయిపోయిన సమృద్ధి కలుగుతుంది. ఇక్కడ దాటినందుకు ఆ విజయం ఆనందం కలుగుతుంది. రకరకాల విభూతులు ఈ ప్రాసెస్ లో మీకు ఎన్నో విభూతులు కలుగుతాయి. ఆ విభూతులు ఒకేసారి కలుగుతాయి. శ్రేయస్సు, విభూతి, ఐశ్వర్యం, ఈ మూడు ఒకేసారి కలుగుతాయి. అర్థమైందండి? అందుకని మేనిఫెస్టేషన్ అనేది ఇలా చేయాలి. అర్థమైనా? మీరు ఇదేదో చేస్తే అదేదో అవుతుంది అట్లాంటి వెళ్లకుండా ఈ టెక్నికల్ టెర్మినాలజీని గుర్తుపెట్టుకుని, టర్మ్స్ని గుర్తుపెట్టుకొని, ఓకే ఇది మనం ఇప్పుడు ఫేస్ చేస్తుంది, నేను ఇప్పుడు దీన్ని దాటాలి. చెప్పండి, నేను దీన్ని దాటగలను,
దాటాలి.
నేను దాటగలను,
దాటగలను.
దాటగలను.
I can overcome అని ఒక్కసారి మనసులో అనుకొని నాకు గైడెన్స్ తీసుకొని చక్కగా ముందుకు వెళ్ళిపోతే 2-3 రోజుల్లోనే, 4 వారం రోజుల్లోనే మీరు అట్లా ఓవర్కమ్ చేసేస్తారు. అర్థమైందండి? అర్థమైందా? దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నీ మనం రేపు సబ్జెక్ట్ పరంగా 1 to 9 days మీకు సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా?
ఓకే.
అందరికీ ధన్యవాదాలు. ఓం తత్.
ఓం తత్సత్.